హాయ్, అందరికీ నమస్కారం అండి. Welcome back to Sharath updates YouTube channel. Telangana కొత్త చేయూత పెన్షన్లో భాగంగా ఏ ఏ కేటగిరీ వాళ్ళకి అలాగే ఏ ఏ జిల్లాలో ఈ కొత్త చేయూత పెన్షన్లో డబ్బులు జమ అవుతున్నాయో అనే దానిపై ఈరోజు పూర్తిగా మాట్లాడుకునే ప్రయత్నం అయితే చేద్దాం. దీనికి మీరు చేయాల్సింది వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూస్తేనే ఈ వీడియోలో ఉన్న సమాచారం మీకు క్లియర్గా అర్థమవుతుంది. దాంతోపాటు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తే మీకు ఇలాంటి రోజు రోజు ఇన్ఫర్మేషన్ అందించడానికి నాకు మోటివేట్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రజా సంక్షేమానికి పెన్షన్ పథకాలు కీలకం. కానీ అవి సరైన వారికి చేరకపోతే ప్రజాధనం వృధా కావడమే కాకుండా నిజంగా అర్హులైన వారు కూడా నష్టపోవడం జరుగుతుంది. ఇలా కరీంనగర్ జిల్లాకు చెందిన ఇల్లందకుంట మండలంలోకి వెలుగులోకి వచ్చిన దివ్యాంగుల పెన్షన్ల అక్రమాలు ఈ అంశాన్ని మళ్ళీ మన ముందుకు తెచ్చాయి. ఆ మండలంలోని విజిలెన్స్ పరిశీలనలో 41 మందిని అనర్హులుగా గుర్తించింది ప్రభుత్వం. అంతేకాకుండా వారి పెన్షన్ కూడా తక్షణమే రద్దు చేశారు. ఇక మిగిలిన 75 మందికి సంబంధించిన మెడికల్ రిపోర్ట్స్ రానున్నాయి. వీటి తరువాత నిర్ణయం తీసుకోనున్నారు. ఇలా ఇల్లందకుంట మండలంలో జరిగిన తాజా పరిణామాలు రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగుల పెన్షన్లపై పంపిణీపై పెద్ద చర్చకు దారితీశాయి. అక్కడ నమోదైన 1116 మంది పెన్షన్ లబ్ధిదారుల్లో 116 మందిపై అధికారుల అనుమానం వ్యక్తం చేస్తున్నారు. విజిలెన్స్ భాగంగా సమీక్ష అనంతరం 41 మందిని స్పష్టంగా అనర్హులుగా గుర్తించి వారి పెన్షన్లను రద్దు చేశారు. మిగిలిన 75 మంది కేసుల వైద్య పరీక్షల నివేదికలు వచ్చేంత వరకు తాత్కాలికంగా నిలిపివేశారు. ఈ సంఘటన కేవలం ఒక మండలానికే పరిమితం కాకుండా దివ్యాంగుల కేటగిరీలోనే కాకుండా ఆర్థికంగా బలమైన వ్యక్తులు, ప్రభుత్వ ఉద్యోగులు, వ్యాపారులు పెన్షన్లు అక్రమంగా పొందుతున్నారని ఆరోపణలు అయితే వస్తున్నాయి. అంటే ఈ సమస్య తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వ్యాప్తించి ఉండే అవకాశం ఉందని అధికారులు అంచనా వేయడం జరుగుతుంది. ఇలా అనర్హులకు పెన్షన్లు వచ్చే విధంగా చేసిన వారిని అధికారులు ఇంకా గుర్తించలేదు. ఇల్లందుకుంటలో గుర్తించిన 41 మంది అనర్హులు 5 సంవత్సరాల్లోనే ప్రభుత్వానికి 1 కోటి రూపాయల వరకు నష్టం కలిగించారు. దివ్యాంగులకు నెలకు 4,000 రూపాయల పెన్షన్ అందిస్తున్న విషయం తెలిసిందే. గతంలో వైద్య విధాన పరిషత్ పర్యవేక్షణలో జరిగిన శిబిరాల్లో కొంతమంది డబ్బుల కోసం తప్పుడు ధృవపత్రాలు మంజూరు చేసినట్టు బయటపడింది. దీనివల్ల ఒక డాక్టర్ను సేవల నుండి తొలగించిన ఘటన చోటు చేసుకుంది.
ఈ నేపథ్యంలో ఇలాంటి వారు బయటపడుతున్నారు. కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా మొత్తం లబ్ధిదారుల్లో వృద్ధులు 55,232 మంది, దివ్యాంగులు అందులో 23,173 మంది, వితంతువులు 37,636 మంది, ఇతరులు 22,337 మంది ఉన్నారు. ఈ గుణాంకాల పరిశీలిస్తే దివ్యాంగుల భాగంలో కనీసం 10% వరకు అనర్హులుగా ఉండే అవకాశం ఉందని ప్రభుత్వం అంచనా వేస్తుంది. ప్రజాధనం వృధా కాకుండా కాపాడాలంటే అర్హుల ఎంపిక పారదర్శకంగా జరగాలి. సామాజిక పెన్షన్లపై ఉపాధి హామీ తరహా సమీక్ష కార్యక్రమం చేపడితే అక్రమ లబ్ధిదారులను వెంటనే బయటపెట్టవచ్చని నిపుణులు సూచిస్తున్నారు. మరోవైపు నిజంగా అర్హులైన వారు ఇంకా పెన్షన్ కోసం ఎదురుచూస్తూ ఉన్నారు. స్థానిక ప్రతినిధులు రాజకీయ లెక్కలతో నిశ్శబ్దంగా ఉన్న యువత, స్వచ్ఛంద సంస్థలు ముందుకు వస్తే పరిస్థితి మారే అవకాశం ఉంది. ఇక ఈ కొత్త చేయూత పెన్షన్ల విషయానికి వస్తే 2,000 రూపాయలు వచ్చేవారికి 4,000, అలాగే 4,000 రూపాయలు వచ్చేవారికి 6,000 రూపాయలు ఈరోజు దాదాపు 30 జిల్లాల వరకు ఈ పెన్షన్ డబ్బులు జమ అవ్వబోతున్నాయని సమాచారం వచ్చింది. ఈరోజు సాయంత్రం వరకు ఒక్కొక్క జిల్లా వారీగా అన్ని జిల్లాలో సాధ్యమైనంత వరకు జమ అవ్వడం జరుగుతుంది. పెన్షన్ల గురించి మరెన్నో అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలో కొంచెమైనా ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేయండి.